Hi guys, welcome to our YouTube channel Prakruthi Vibes. Today our vlog is Andhra style jonnarotte. జొన్న రొట్టె ఎలా చేసుకుంటామో మేము ఆంధ్ర స్టైల్లో ఆ వ్లాగ్ని ఈరోజు చూపించాలనుకుంటున్నాను నేను. దానికి కావాల్సిన పదార్థాలు ఐటమ్స్ వచ్చేసరికి ఫస్ట్ ఆనియన్, ఒక టూ ఆనియన్స్ తీసుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసరికి ఒక two or three chilli, next వచ్చేసరికి కరివేపాకు, నెక్స్ట్ కొత్తిమీర అనమాట. ఇవి కావాల్సిన పదార్థాలు. దీంతో ఇప్పుడు నేను జొన్న రొట్టె ఎలా చేస్తాను అనేసి నేను మీకు చూపిస్తాను. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఆనియన్స్ ఇలా చాప్ చేసుకున్నాను చూడండి. ఈ ఆనియన్స్ అనేవి ఇంత చిన్నగా చాప్ చేసుకుంటే మనకి జొన్న రొట్టె ఉడికేటప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. అదే ఇన్ కేస్ మనం పెద్దగా చాప్ చేసుకున్నాం అనుకోండి, అవి అవే అంటే అవ్వడానికి కూడా కొంచెం టైం పట్టిద్ది అనమాట. సో అందుకని నేను ఇంత చిన్నగా చాప్ చేసుకున్నాను. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి చిల్లీ. చిల్లీ కూడా చూడండి చాలా చిన్నగా చాప్ చేశాను. నెక్స్ట్ కొత్తిమీర, ఇది కూడా కరివేపాకు కూడా చాలా చిన్నగా చాప్ చేశాను. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ చాప్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి ఈ జొన్న రొట్టె. జొన్న జొన్న రొట్టె చేయడానికి జొన్నపిండి తీసుకున్నాను నేను. ఇది వచ్చేసరికి త్రీ కప్స్ తీసుకున్నాను. ఈ త్రీ కప్స్లో ఒక కప్ వచ్చేసరికి నేను రాగి పిండి వేసుకుంటున్నా, ఒక కప్పు. అంటే మనం ఎంత తీసుకుంటామో ఆ క్వాంటిటీలో ఒక హాఫ్ కప్పు, హాఫ్ కాదు పావు కప్పు అలాగా మనం వేసుకోవచ్చు. అంటే ఇన్ కేస్ మీ దగ్గర ఇంకా, నా దగ్గర రాగి పిండి ఉంది కాబట్టి రాగి పిండి వేసుకుంటున్నాను. మీ దగ్గర గోధుమ పిండి అలాగా ఏమన్నా ఉన్నా కూడా అలా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసాను. ఈ జీలకర్రని ఇలా కలిపేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏవైతే చాప్ చేసుకున్నామో అవన్నీ వేసేసుకున్నాం దీనిలో. ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నా నేను. ఆనియన్స్ ఎంత చిన్నగా చాప్ చేసుకుంటే జొన్న రొట్టె అంత బాగుండిద్ది, చాలా త్వరగా క్విక్గా ఫ్రై అయిపోద్ది వెంటనే. ఆనియన్స్ నెక్స్ట్ వచ్చేసరికి చిల్లీ వేస్తున్నా, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేస్తున్నా. మెయిన్ థింగ్ ఏంటంటే నేను బిఫోర్ ఏదైనా లీఫీ వెజిటేబుల్ అంటే ఆకుకూర ఏదో ఒకటి వేస్తూ ఉంటా, అంటే బాయిల్ చేసేసి వేస్తాను అనమాట. అది కూడా సేమ్ ప్రాసెస్, ఫస్ట్ బాయిల్ చేసేసి ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు ఎలా అయితే వేస్తానో అలాగా వేస్తాను అనమాట. ఏదో ఒక ఆకుకూర, పాలకూర కానీ తోటకూర కానీ చుక్కకూర, మునగాకు, లేదంటే బచ్చలాకు ఏదో ఒకటి వేసుకుంటాను అనమాట. అవి అలా తినడం కూడా చాలా హెల్దీ. ఇలా ఒకసారి జస్ట్ దీనిలో ఆనియన్స్లో కొన్ని వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ కొంచెం మిక్స్ అయ్యేంత వరకు ఒకసారి అలాగా మనం మిక్స్ చేసుకున్నాము అని అంటే బాగుండిద్ది. మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాను నేను, సాల్ట్. సాల్ట్ వేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకుంటే మొత్తం ఒకసారి మిక్స్ అయిపోతుంది. జొన్న రొట్టె, రాగి పిండి, ఇవి ఆనియన్స్, చిల్లీ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఒకసారి మిక్స్ అయిపోతాయి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఒక బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి కొన్ని వాటర్ వాటర్ పోస్తున్నాను. చూడండి, మంచి కన్సిస్టెన్సీలో చేసుకోవాలి, లేదంటే జొన్న రొట్టె విరిగిపోద్ది అనమాట. సో అందుకని ఎక్కువ వాటర్ కూడా పోసుకోకూడదు, అలా అని తక్కువ వాటర్ కూడా పోసుకోకూడదు. మనం కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఈ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఈ బ్యాటర్ అనేది మనం చక్కగా నీట్గా అంటే ఇరిగిపోకుండా ఉండేలాగా మనం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. బ్యాటర్ చూసారంటే మనం ఇంకా కావాలంటే అంటే ఇప్పుడు మనం నార్మల్గా పిండి తీసుకున్నాం కదా జొన్న పిండి, అలాగనే జొన్న పిండిని మనం గ్రైండ్ చేయించుకునేటప్పుడు ఒక్కొక్కసారి రాగులు ఇంకా స జొన్నలు రాగులు జొన్నలు కొర్రలు ఇంకా మక్కన ఇవన్నీ గోధుమలు ఇవన్నీ కలిపేసి కూడా మనం ఒకేసారి మిక్సీ చేయించుకున్నాము అంటే గ్రైండ్ చేయించుకున్నాము అని అంటే అవి కూడా మనం తింటే, అలా రొట్టె కూడా తింటే మనకు చాలా హెల్దీ అన్నమాట. ఇంకొకటి ఏంటంటే నేను పింపుల్స్ కోసం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా డాక్టర్స్ ఏమని చెప్తారంటే ఎక్కువ వాటర్ తీసుకోవాలి, లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి అనేసి చెప్తూ ఉంటారు. చెప్పినప్పుడు నాకు మేము డైరెక్ట్గా తినడం అని అంటే రోజు డైలీ రొటీన్లో మనము ఒక పార్ట్గా తీసుకోవాలి కదా దాన్ని, అలా దానికన్నా కూడా ఇలా తీసుకున్నాము అని అంటే ఆ ఆకు అనేది కనిపించనే కనిపించదు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి ఫుల్ న్యూట్రియంట్స్ అన్నీ ఒకే దాంట్లో అందుతాయి. ఫైనల్గా బ్యాటర్ ప్రిపేర్ ప్రిపేర్ చేసుకున్నాము. బ్యాటర్ వచ్చేసరికి ఇలా ఉండాలి. ఇది మనం ఇలాగా తీసుకొని చేసుకోవడానికి ఇలా వస్తుందా లేదా అనేసి కన్సిస్టెన్సీ చూసుకొని ఇలా బ్యాటర్ని ప్రిపేర్ ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఫైనల్లీ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు జొన్న రొట్టె చేసుకున్నాము. జొన్న రొట్టెకి ప్రాసెస్ ఏంటి అనేసి కూడా చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, ఒకసారి మనం బ్యాటర్ని ప్రిపేర్ చేశాక ఏ బ్యాటర్ అయినా కానీ ఇలా కలుపుకునేది కింద చూస్తే ఏం లేకుండా ఉండేటట్లు కలుపుకోవాలి, అంత నీట్గా కలుపుకోవాలి బ్యాటర్ని. Okay, let's go with the process. దానికి ఇది ఇలా తీసుకుంటున్నాను నేను. ఇది అనేది మనం నార్మల్గా చేసుకుంటే రాదు, ఏదో ఒక కవర్ టైప్ ఏదో ఒకటి తీసుకొని చేసుకోవాలి. ఎందుకనంటే ఈ బ్యాటర్ అనేది అతుక్కోకుండా ఉండిద్ది, అందుకోసం అనేసి నేను ఇలా కవర్ తీసుకున్నాను. ఇలా కవర్ తీసుకొని ఈ కవర్ పైన మనం వాటర్ అయినా రాసుకోవచ్చు, అలానే ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేనైతే వాటర్ అప్లై చేశాను. వాటర్ అప్లై చేశాక నెక్స్ట్ ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ప్రెస్ చేసుకోవడం అనమాట. ఈ ప్రెస్ చేసేది మనం ఎలా చేసుకోవాలి అని అంటే రౌండ్ షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేసుకోవాలి. రౌండ్ షేప్ వచ్చే విధంగా ప్రెస్ చేసుకొని మనకి రోటీ ఏ సైజులో కావాలో ఆ సైజులోకి మనం చేసేసుకోవడమే అనమాట. మనం లావుగా చేసుకునే దానికన్నా కూడా ఇవి కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటాయి. సో అందుకని చాలా పల్చగా చేయడానికి ట్రై చేయండి. ఇలా చాలా పల్చగా చేసుకోవాలి కొంచెం. మనం ఎడ్జెస్ లాస్ట్లో కవర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ నార్మల్గా ఎక్కడ మందంగా లేకుండా కొంచెం మనం అలా మూవ్ చేసుకుంటూ బ్యాటర్ని మనం రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. ఓకే, రోటీ అయితే ప్రిపేర్ అయింది. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఒకసారి ఎడ్జెస్ని ఊరికే అలా కవర్ చేస్తూ ఉండండి, అంటే రౌండ్ షేప్లోకి రావడం కోసం. ఇలా రౌండ్ షేప్లో రావడం కోసం సో ఎడ్జెస్ ఏవైతే ఉందో ఇట్లా క్లిక్ చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టాను. ప్యాన్ పెట్టిన తర్వాత మనం కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసుకుంటే కొంచెం క్రిస్పీగా వచ్చింది అనమాట. కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను నేను.
ఇలా కొంచెం ఆయిల్ బాయిల్ అయిన తర్వాత మనం డైరెక్ట్ ఇంకా రోటీని దీని మీద వేసేసుకొని అటు రెండు వైపులా కాల్చుకోవడమే అనమాట. ఆయిల్ అయితే బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ నేను రోటీ వేసేసాను. ఒకవేళ మీకు ఇలా ఏమైనా క్రాక్స్ వస్తే ఊరికే అలాగా అనేసుకోండి. మ్యాక్సిమం ఈ రోటీ అనేది కాలడానికి ఎక్కువ టైం పట్టిద్ది. దాదాపు ఒక ఫోర్ are five minutes దాకా రోటీ కాలుతూనే ఉండిద్ది. కొంచెం మంచిగా కాల్చుకుంటేనే దీనిది ఫ్లేవర్ అనేది బయటకు వచ్చింది అనమాట. ఒక సైడ్ కాలింది చూడండి, ఇంకొక సైడ్ కూడా మనం సేమ్ అలానే కాల్చుకోవాలి. ఇంకో సైడ్ కూడా ఇలా కాల్చేసుకున్నాం గాయస్. చూడండి ఒకసారి, ఇలా బ్రౌన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం రెండు సైడ్లు కాల్చుకొని నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. యా, రెండు సైడ్లు కాల్చుకున్న తర్వాత ఇలా జొన్న రొట్టె ఇలా వచ్చింది అనమాట. ఈ రైనీ సీజన్లో మనం వేడి వేడిగా తినడానికి చాలా బాగుండిద్ది అనమాట. ఒకసారి చూడండి, ఇలా వచ్చిద్ది జొన్న రొట్టె కాల్చుకున్న తర్వాత. ఒకసారి మీరు ట్రై చేయండి guys. Please do like, share and subscribe to our channel Prakruthi Vibes. ఒకసారి మీరు ట్రై చేశాక కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, మీరు ట్రై చేశారో లేదో కూడా, మీకు ఎలా వచ్చింది టేస్ట్ అనేది కూడా కమెంట్ చేయండి. So we feel very happy. Yeah, thank you guys.